ఈ జులై నెలలో నార్లు పోసుకోదగిన సన్న గింజ రకాలు, మధ్యస్థ గింజ రకాలు, దొడ్డు గింజ రకాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా దొడ్డు గింజ రకాలలో ఎంటీయు వెయ్యి పదికి ప్రత్యామ్నాయంగా మనము కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ అనే రకాన్ని, కూనారం సన్నాలు అనే రకాన్ని జూలై ముప్పై ఒకటి వరకు కూడా నార్లు పోసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా R N R two nine three two five అనే రకం, ఇది కూడా స్వల్పకాలిక రకమే, నూట ఇరవై రోజుల కాలపరిమితి ఉండడం వల్ల ఈ రకాన్ని కూడా మనం జూలై నెలలో నార్లు పోసుకోవచ్చు. జగిత్యాల పరిశోధనా స్థానం నుంచి ఈ మధ్య కాలంలో విడుదలైన J G L two eight six three nine అనే రకం కూడా నూట ఇరవై రోజుల కాలపరిమితి ఉండడం వల్ల ఈ రకాన్ని కూడా మీరు జూలై మాసంలో దొడ్డు పొడవు గింజ రకంగా ఎంటీయు వెయ్యి పదికి ప్రత్యామ్నాయంగా నారు పోసుకొని సాగు చేసుకునే అవకాశం ఉంది. ఇకపోతే మధ్యస్థ గింజ రకాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా సాంబ మసూరి ఈ బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు పోలిన రకాలను చూసుకున్నట్లయితే స్వల్పకాలిక రకాలు, అందులో అతి ముఖ్యమైన రకము R N R one five zero four eight Telangana Sona అనే రకాన్ని మీరు జూలై నెలలో నార్లు పోస్తే ఆలస్యంగా సాగుకు అనుకూలమైన రకం కాబట్టి మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా జూలై ముప్పై ఒకటి వరకు కూడా ఈ రకాన్ని నార్లు పోసుకోవచ్చు. ఇకపోతే కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనే రకం, ఇది సన్న గింజ రకము, సాంబా మసూరిని పోలిన రకము, సన్న మధ్యస్థ గింజ రకము, నూట ముప్పై రోజుల కాలపరిమితి ఉండడం వల్ల ఇది జూలై పదిహేను వరకు నార్లు పోసుకునే అవకాశం ఉంది. సాంబా మసూరిని పోలిన ఇంకొక మధ్యస్థ గింజ రకము డబ్ల్యూజిఎల్ తొమ్మిది వందల అరవై రెండు వరంగల్ పరిశోధనా స్థానం నుంచి విడుదల చేయబడిన, తర్వాత కంపసాగర్ వరి పరిశోధనా స్థానం నుంచి విడుదల చేయబడిన అతి స్వల్పకాలిక రకము నూట పదిహేను రోజుల కాలపరిమితి కలిగిన ఈ రకం కూడా సాంబా మసూరి గింజ నాణ్యత పోలి ఉండి ముఖ్యంగా ఈ చౌడును తట్టుకునే రకంగా ప్రాచుర్యం పొందింది. ఇకపోతే జగిత్యాల పరిశోధనా స్థానం నుంచి రూపొందించి విడుదల చేయబడిన జేజీఎల్ పదిహేడు తొంభై ఎనిమిది అనే స్వల్పకాలిక రకము, సాంబా మసూరిని పోలిన స్వల్పకాలిక రకాన్ని, కునారం పరిశోధనా స్థానం నుంచి విడుదలైన కేఎన్ఎం ఏడు వందల ముప్పై మూడు కునారం వరి వన్ అనే రకము మీరు ఈ జూలైలో నార్లు పోసుకోవచ్చు. ఎందుకంటే స్వల్పకాలిక అతి సన్న గింజ రకము జూలై ముప్పై ఒకటి వరకు కూడా నార్లు పోసుకునే అవకాశం ఉంది. తర్వాత ఆర్డిఆర్ పన్నెండు వందలు, అనే రకము, అదేవిధంగా ఆర్డిఆర్ పదకొండు వందల అరవై రెండు అనే రకము, తర్వాత జేజిఎల్ ముప్పై మూడు నూట ఇరవై నాలుగు అనే రకము, జేజిఎల్ ఇరవై ఎనిమిది ఐదు వందల నలభై ఐదు అనే రకము, తర్వాత ఈ మధ్య కాలంలో విడుదల చేసిన పన్నెండు నలభై ఆరు అనే రకం. ఈ రకాలన్నింటినీ కూడా బీపీటీకి ప్రత్యామ్నాయంగా బీపీటీ సాంబా మసూరి గింజ నాణ్యత కలిగి ఉండడం వల్ల దానికి ప్రత్యామ్నాయంగా స్వల్పకాల రకాలుగా ముఖ్యంగా మనం జూలై నెలలో నార్లు పోసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే సాంబా మసూరి ఎక్కువ కాల పరిమితి కల రకం కాబట్టి అది ముఖ్యంగా రోహిణి మృగశిరలు అంటే జూన్ ఫిఫ్టీన్త్ వరకే నార్లు పోసుకునే అవకాశం ఉంది కాబట్టి జూలైలో నార్లు పోయటకు అనుకూలమైన ఈ రకాలను ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం రూపొందించిన ఈ రకాలను బీపీటీ ప్రత్యామ్నాయంగా వేసుకునే అవకాశం ఉంది. ఇకపోతే అతి సన్న గింజ రకాలకు ప్రత్యామ్నాయంగా ముఖ్యంగా ఈ జై శ్రీరామ్ హెచ్ఎంటి సోనా ఇవి నూట ముప్పై ఐదు రోజుల కాలపరిమితి కలిగి ఉండి మీకు జూన్ నెలలోనే నార్లు పోయటకు అనుకూలం. అయితే జూలై నెలలో నార్లు పోయదగిన అతి సన్న గింజ రకాలు మనం చూసుకున్నట్లయితే ఒకటి R N R one five zero four eight Telangana Sona అతి సన్న గింజ రకం కింద మీరు వేసుకోవచ్చు అప్ టు జూలై ముప్పై ఒకటి వరకు. ఒకటి R N R three one four seven nine అనే ఒక అతి సన్న గింజ రకం, ఇప్పుడున్న రకాల అన్నింటిలోకెల్లా సన్న గింజ రకము, జైశ్రీరాములు పోలిన రకము, ఈ రకాన్ని కూడా మీరు ఈ జూలై నెలలో నార్లు పోసుకోవచ్చు. ఇకపోతే కేఎన్ఎం సెవెన్ డబల్ త్రీ ఇంతకుముందు చెప్పినట్లుగా ఈ రకం కూడా అతి సన్న గింజ రకంగా మీరు జూలై ముప్పై ఒకటి వరకు నార్లు పోసుకునే అవకాశం ఉంది. తర్వాత ఆర్డిఆర్ పదకొండు వందల అరవై రెండు రకాన్ని కూడా అతి సన్న గింజ రకంగా ఈ జూలై నెలలో మనం జూలై ముప్పై ఒకటి వరకు నార్లు పోసుకునే అవకాశం ఉంది.